ముప్పాళ్ల మండలం రుద్రవరంలో కోడెల శివప్రసాదరావు విగ్రహావిష్కరణ టీడీపీలో ఉద్రిక్త పరిస్థితులు విభేదాలకు దారితీసింది. ప్రస్తుతం మనం రుద్రవరంలో ఉన్నాం. ఏదైతే మన వెనకనే ఉన్నటువంటి ఆ విగ్రహం ఏదైతే ఉందో ఈ విగ్రహమే ఆ కోడెల శివప్రసాదరావు విగ్రహం. ఈరోజు సాయంత్రం విగ్రహావిష్కరణకి అన్ని ఏర్పాట్లు చేశారు. విగ్రహావిష్కరణకి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ హాజరు కావాలని కూడా కోడెల శివరాం పిలుపునివ్వటం జరిగింది. అలాగనే సాయంత్రం ఈ గ్రామంలో జరిగే బహిరంగ సభకి కూడా కోడెల శివరాం హాజరవుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే చూసుకున్నట్లయితే ఇక్కడ శిలాఫలకం కూడా మనకి ఆ ఏర్పాటు చేస్తున్నటువంటి శిలాఫలకానికి రెడీ చేస్తున్నటువంటి విజువల్స్లో కూడా చూడొచ్చు. అయితే మొత్తం ఈ కార్యక్రమానికి సంబంధించి శివప్రసాదరావు విగ్రహానికి ఏర్పాట్లు చేస్తున్న సమయంలో కోడెల శివప్రసాదరావు విగ్రహం పక్కనే చూసుకున్నట్లయితే ఇక్కడ ఇదే గ్రామానికి సంబంధించినటువంటి టీడీపీ నేతలు వే ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం అనేది కలకలం సృష్టించింది. కోడెల శివరాం మా దగ్గర అక్రమంగా తీసుకున్న డబ్బులు ఇస్తానని ఇంకనూ ఇవ్వలేదు, కనుక మా డబ్బులు ఇచ్చి రుద్రవరం గ్రామంలో విగ్రహాన్ని ఆవిష్కరించగలరు, లేనిచో అడ్డుకుంటాము అంటూ ఇట్లు మీ బాధితులు రుద్రవరం గ్రామం పేరుతో ఇలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే పక్కనే ఏదైతే ఈ ఎంట్రీ ఆర్చి ఉందో ఆర్చి పక్కనే అక్కడ ఆర్చికి రెండో వైపు కూడా ఇదే తరహాలో ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో రెండు వర్గాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే చూసుకున్నట్లయితే పోలీసులు కూడా రంగంలోకి దిగారు. పోలీసులు భారీ స్థాయిలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పటికే రెండు వర్గాల వారితో కూడా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే విగ్రహావిష్కరణని అడ్డుకుంటామని ఆ బాధితులు కోడెల శివరాం బాధితులు చెప్తున్నారు. అయితే మరోవైపు ఆల్రెడీ విగ్రహ ఏర్పాటుకు సంబంధించి పర్మిషన్ ఇచ్చాము, ఎటువంటి వివాదాలు కూడా సృష్టించొద్దు, ఖచ్చితంగా మీరు ఎవరైతే ఉన్నారో బాధితులు వాడైతే మాత్రం అదిగో చూడండి, పూర్తిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు ఉన్నప్పటికీ కూడా విగ్రహావిష్కరణలు అయితే అడ్డుకుంటాము, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే విగ్రహాన్ని ఆవిష్కరించకుండా చూస్తాము. కోడెల శివరాం తమకి ఏదైతే న్యాయం చేయాలి, తమకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇచ్చిన తర్వాతనే ఆ విగ్రహావిష్కరణకి ఒప్పుకుంటామని చెప్పడం జరిగింది. సో దీంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. మొత్తం మీద అయితే మాత్రం కోడెల శివప్రసాదరావు విగ్రహావిష్కరణ అనేది ఆ గ్రామంలో కొంత ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా విగ్రహావిష్కరణ ఎటువంటి వివాదం జరగకుండా చూసేందుకు కూడా పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే రెండు వర్గాలకు కూడా ఇప్పటికే సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వర్గాల వాళ్ళకు కూడా సర్ది పోలీసులు సర్ది చెప్పడం జరిగింది. ఏదైతే విగ్రహావిష్కరణ పూర్తయ్యే వరకు కూడా కొంత గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి ఉన్న నేపథ్యంలో పోలీసులు ప్రత్యేకంగా పికెట్ కూడా ఏర్పాటు చేశారు. రుద్రవరం నుంచి కెమెరామెన్ సిద్ధుతో రామారావు, rtv, పల్నాడు జిల్లా.